సార్, అసలు మన ఒంగోలు జాతి గిత్త దానికి పేటెంట్ ఇప్పుడు ఒంగోలుది కాకుండా బ్రెజిల్ కంట్రీది అయిపోయింది.
అవును, మన వేప చెట్టు మనకుందా? మన పశువు మనకుందా?
ఎందుకు ఈ పరిస్థితులు వస్తున్నాయి?
ఎందుకు పరిస్థితులు? మనం లొంగుబాటు అయిపోయినాం, సరెండర్ అయిపోతున్నాం. అందువల్ల అలా సరెండర్ కాకూడదని నాలాంటి వాళ్ళు మొండిగా కూడా ఇంకా కొంతమంది మేము బతుకుతున్నాం. ఈ దేశం నాది, ఈ దేశానికి నేనున్నంతకాలం నా దేశంలో ఉన్న ప్రజలందరూ నా అన్నదమ్ములు, నా మనోళ్ళు, మనోరాళ్ళు, నా బావమరుదులు, బావ వీళ్ళు వీళ్ళందరికీ మంచి ఆహారాన్ని సత్యదాకా అందించాలి. నాకు చేతనైతే పది మంది రైతులు మార్చడానికి సిద్ధంగా ఉన్నాం. వంద వేల మంది రైతులు మారుస్తున్నాం. ఎవరు పిచ్చినా ఇవ్వకపోయినా, ఛార్జీలకు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇతర రాష్ట్రాల్లో పోయింది వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తున్నాం. తమిళనాడు పోయి చూడండి, దాదాపు ఐదు లక్షల మంది నా ఫ్యాన్స్ ఉన్నారు.
కర్ణాటక నుంచి
కర్ణాటక ఉన్నారు, మహారాష్ట్ర కానీ ఎక్కడ భారతదేశంలో అంతా కూడా ఉన్నారు. ఏ ప్రభుత్వం నన్ను పిలిపించలే. నా వాళ్ళు రమ్మంటే, రైతులు రమ్మంటే నేను నాకున్న తక్కువ ఇన్కమ్ అయినా ఒక రైతుగా నేను నా ఖర్చులు పెట్టుకుని వెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వస్తున్నాను. ఎందుకంటే నా దేశం, నా దేశంలో ఉన్న ప్రజలకి విషాన్ని అందించకూడదు. వాళ్ళకు సర్వ హక్కులు ఉన్నది, నిజాయితీగా బతుకుతున్నారు, నీతిగా బతకాలి, సో మంచి ఆరోగ్యం కావాలి. వాళ్ళ బ్రెయిన్ ఈ దేశానికి ఇంకా చాలా కాలం అవసరం ఉంది. మీలాంటి యువకులంతా కూడా ఈరోజు అనేక రకాలుగా క్యాన్సరు, లుకోమియా అని అయితే వింత బట్ట వింత వింత జాబులు, రోగాలు, అంతుబట్టిన డాక్టర్కి అంతుబట్టని రోగాలు కూడా ఈరోజు అయిపోయినాయి.
శ్రీవరి సాగు విధానానికి మీరు సృష్టికర్త. ఇప్పుడు ఏంటి శ్రీవరి సాగు విధానం ద్వారా ఎన్ని బస్తాల వంగడ అంటే వరి బస్తాలను మీరు సాగు చేస్తున్నారు సార్ సంవత్సరానికి?
శ్రీవరి సాగు ద్వారా అధిక దిగుబడి సాధించింది వాస్తవమే, హండ్రెడ్ పర్సెంట్. ఎకరాకు తొంభై రెండు బస్తాలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఇదే పొలంలో హెలికాప్టర్లో దిగి వచ్చి వరిని చే హార్వెస్ట్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రికార్డ్ చేసింది ఎకరాకు తొంభై రెండు బస్తాలు. అనేక మంది శాస్త్రవేత్తలు అమెరికా లో ఉన్న Norman Huppo, food and nutrition director of America, California University vice chancellor వాళ్ళు వచ్చారు. ఇప్పటికి నూట అరవై ఐదు దేశాలు కూడా ఈ టెక్నాలజీ తీసుకెళ్ళి వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. నన్ను తీసుకెళ్ళి మలేషియా, సింగపూరు, థాయిలాండ్ ఈ కంట్రీస్ అన్ని కూడా ఒకచోట సెమినార్ పెట్టేసి ఒక ఇరవై ఐదు రోజులు నన్ను ఉంచుకొని వాళ్ళకు నర్సరీ నుంచి ప్లాంటేషన్ వరకు కూడా వాళ్ళు ఎడ్యుకేట్ చేసి వచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి. వాళ్ళందరూ ఒకప్పుడు శ్రీలంక, మా మలేషియా, సింగపూర్, థాయిలాండ్ ఇవన్నీ కూడా మన దేశంలో మీద ఆధారపడి బతుకుతున్న వ్యవసాయం ఫుడ్కి. ఈరోజు వాళ్ళు మనకు సప్లై చేసే పరిస్థితికి మనకు వచ్చారు. ఏంటి ఇక్కడ ఈ శ్రీవరి సాగు తప్పుడు కాదు, టెక్నాలజీతో కూడుకున్న hundred percent valuable and technology పరంగా నేచర్ కా నేచర్ని డిస్టర్బ్ కాకుండా ప్రకృతి వైపరీత్యాలకి లో ఎలాంటివి ఎంత పెద్ద విపత్తు వచ్చినా తట్టుకునే విధంలో శ్రీవరి సాగు.
యూజింగ్ ఆఫ్ అదే చెప్తున్నా, using of less water, less seed, high yield అని.
ఏంటి తక్కువ నీరు ఉపయోగిస్తూ
తక్కువ విత్తనం, తక్కువ నీళ్లు, తక్కువ విస్తీర్ణంలో కూడా అధిక దిగుబడి ఎలా సాధించవచ్చు. ఎందుకంటే రాబోయే రోజుల్లో భారతదేశంలో జనాభా ఒకప్పుడు యాభై కోట్లు, ఇప్పుడు నూట నలభై రెండు కోట్లు. భారత చిత్రపటం అయితే మారిపోవడం లేదు కదా, అంతే ఉంది కదా. ఈ దేశంలో వాళ్ళందరికీ కూడా ఫుడ్ సెక్యూరిటీ రేపు నూట యాభై కోట్లు కావచ్చు, రెండు వందల కోట్లు కావచ్చు. కానీ ఈ భూమిలో అంటే peoples are going on increasing, agriculture land is going on decreasing. భా భారతదేశ చిత్రపటం అలానే ఉన్నా రోడ్స్, ఇండస్ట్రీస్, డెవలప్మెంట్ కంట్రీ కాబట్టి ఇవన్నీ కూడా అవసరం. కానీ అగ్రికల్చర్ ల్యాండే కదా దీనికి అంతా కూడా కన్వర్ట్ చేసేస్తున్నాం. కాబట్టి agriculture land is going on decreasing, తగ్గిపోతానే ఉంది. కాబట్టి ఆ తగ్గిపోయిన విస్తీర్ణంలో కూడా ఎంతమంది జనాభాకైనా విషం లేని ఆహారం అందించాలి కదా, ఫుడ్ సెక్యూరిటీ ఇవ్వాలనే తపనతో మేము పనిచేస్తున్నాం. ఇప్పటికి కూడా నిస్వార్థంగా మేము ఎవరి మీద ఆధారపడి ప్రభుత్వం మాకు రుణమాఫీలు ఇచ్చినా ఇవ్వకపోయినా, రైతు రైతు బంధువులు పొందినా పొందకపోయినా ఎవరిని నిందించుకోకుండా ఈ దేశం నాది, ఈ దేశంలో ప్రజలు నా వాళ్ళు, ఈరోజు నా బిడ్డలందరూ కూడా విషంతో కూడిన తండ్రిగా తెలిసి నేను విషాన్ని వాళ్ళకి పంచిపెట్టడం న్యాయ న్యాయ ధర్మమేనని భావిస్తూ ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరు కూడా మంచి ఆహారం అందించాలని తపంతో చేస్తున్నాను.
ఓకే.
అందువల్లనే ఈరోజు సరే ప్రభుత్వం వింటుందో వినదు, రైతులు కూడా అయ్యో మేము ఈ ముప్పై సంవత్సరాల నుంచి చేసాము నాయుడు గారు, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటున్నారు, ఇంకా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది, ఏదో మేము వేసేది చేస్తాం చేసేది చేస్తామనే కాడికి వినడం ఉంటున్నారు. వాళ్ళ బాధలు కూడా వర్ణనాతీతంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు అందరినీ నేనేం చేయలేను కాబట్టి వాళ్ళకి సూచనలు మాత్రం ఇవ్వగలుగుతున్నాం. కానీ వీళ్ళు విన విన్నా వినకపోయినా నా ధ్యేయం ఏంటంటే ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు నా మా ముద్దు బిడ్డలనే ఉద్దేశంతో యువతను కాదు విద్యార్థులను ఎంచుకున్నాను. గత పదిహేను పదహారు సంవత్సరాలుగా విద్యార్థుల్ని తీసుకొచ్చి పొలంలో మొక్క ఒక మట్టి వాసన చూపిస్తాను, మొక్క క్యారెక్టర్ చెప్తాను. మొక్క అరే నాయన మీరు మనుషులు నమ్మినా కానీ ఎప్పుడో ఒకసారి మోసం చేసేవాడు ఎవడో ఒకడు ఉంటాడు, నీ జీవితంలో అలాగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మొక్కను నమ్ముకున్నాడు ప్రపంచంలో ఎప్పుడూ ఇబ్బంది పడడు. మొక్కని అదే వృక్షో రక్షిత రక్షిత అని మన పూర్వీకులు చెప్పనే చెప్పారు. నువ్వు మొక్కని ఎంతగా ప్రేమిస్తే ఆ మొక్క నీకు అంతగా దిగుబడినిస్తుంది అనేది మా సిద్ధాంతం. అదేవిధంగా నేను ఎక్కడైనా సెమినార్కు తమిళనాడు, కర్ణాటక పోయి వస్తే నా రోజులు లేకపోతే వస్తే మొక్కలు పలకరిస్తే కొన్ని పలుకుతాయి, కొన్ని పలకవు. ఎందుకంటే మాకు చెప్పకుండా నువ్వు వెళ్ళావు, నీతో పలకాల్సిన అవసరం ఏముందంటుంది. ఎందుకంటే దానికి పోషణ సరిగా ఎవరు చేయకపోయినప్పుడు అది దిగాలుగా ఉంటుంది. ఎందుకు ఇలా దిగాలుగా ఉన్నావు అంటే నువ్వు నన్ను మర్చిపోయావు, నేను కూడా నిన్ను మర్చిపోయాను అనే పద్ధతిలో ఉంటుంది. ఇమీడియట్
అన్నిత్యం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మొక్కతో మీరు మాట్లాడుతూ ఉంటారా?
ప్రతి మొక్కతో నాకు అందుకే నా మొక్కలతో మాట్లాడే నాయుడు గారు అనే పేరు కూడా ఉంటుంది.
హ్మ్.
అవును, నిజంగానే మొక్కలతో మాట్లాడతాం. ఎందుకు మాట్లాడకూడదండి?
అంటే మీ కుటుంబ సభ్యుల్లాగా భావించిపోయారు ఇక.
అంతకన్నా ఎక్కువగా కుటుంబం, నా కూతుర్ని పలకరించకపోయినా నేను ఉంటాను, మా భార్యను పలకరించకపోయినా నేను ఉంటాను.
హ్మ్.
నా మొక్కను పలకరించకపోతే నా కంటి చూపు పడుతున్నట్టుగానే నా పొలంలో ఏ మొక్క ఏ ఎలా దిగాలుగా ఉంది, ఎందుకు చేయలేదని ఇక్కడున్న మా పొలంలో చేసే ప్రతి ఒక్కరిని అడగండి, మీ కంటిలో ఎందుకు పడుతుందండి, వస్తున్నట్టుగానే అవే కనిపిస్తాయి అనేది అందరూ అంటుంటారు.
హ్మ్.
బా ప్రేమ అనునిత్యం ఉంటుంది. ఎందుకంటే మొక్కకు మనలాగానే లైఫ్ ఉంది.
హ్మ్.
మనం నీళ్ళు తాగుతున్నాం, మొక్కకు కూడా నీరు కావాలి. మనం అన్నం తింటున్నాం, దానికి మినరల్ మిక్స్ మా ఫుడ్ కావాలి.
హ్మ్.
సో మనకు న్యూట్రియంట్ ఫుడ్ కావాలి, దానికి మినరల్ మిక్స్ కావాలి. మనం పిల్లలకి అంటున్నాం, అది కూడా పిలకలు పెడుతుంటుంది.
హ్మ్.
మనం ఎర్నింగ్ కోసం అనేక రకాల వ్యాపారాలు.
మరి ఇక్కడ ఉన్నటువంటి మొక్కలకి ఎటువంటి ఎరువుల్ని మీరు తయారు చేస్తున్నారు? ఎటువంటి ఎరువుల్ని వేస్తున్నారు?
ఏం చేయం చేయం కొన్నిటికైతే మా దగ్గర పశువులు ఉన్న ఆకుకూరలు కూరగాయలు వాటికే ఉన్న ఆ పశువుల పేడను కొంత వేస్తాం.
హ్మ్.
అందరికీ మాత్రం జీవామృతం, ఘనజీవామృతం ఇవన్నీ కూడా విద్యార్థులకు నుంచి కాంచి రైతులందరికీ కూడా నేర్పించడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
కానీ నేను అది కూడా వాడను. కారణం ఏంటంటే నేచర్ తోటే కావాలి. మీరు చూడండి, ఏ మనీ ప్లాంట్ ఆకు ఒక్కొక్కటే ఉంటుంది, అక్కడెక్కడన్నా ఎరువు వేసిన దాఖలాలు అది మొక్క పెట్టిన తర్వాత లేదు.
హ్మ్. ఓకే.
ఎందుకోసం అంటే
అంటే సహజ సిద్ధమైనటువంటి ఎరువులను కూడా మీరు వేయరు.
వేయం. ఎందుకోసం అంటే ప్రకృతిలో దాన్ని దాన్ని తనకు తాను రక్షించుకునేదానికి ప్రకృతి భగవంతుడు సృష్టిలోనే ఉంది.
హ్మ్.
మనం ఇవ్వడం కాదు. ఆకుకూరలకు వీటికి ఎందుకు వేస్తున్నామంటే మనం చేసే తప్పిదనాలు.
హ్మ్.
ఇప్పుడు ఒక వంకాయ చెట్టు నాటాం, అది ఆరు నెలలు పెరుగుతుంటుంది.
హ్మ్.
దాన్ని తవ్వేటప్పుడు మన కాళ్ళ దాని మీద తొక్కుతుంటాం, కాయలు కోసేటప్పుడు దాన్ని తొక్కుతుంటాం.
హ్మ్.
అంటే కింద భూమి ఉంది, మధ్యలో వేరుంది, దానిపైన భూమి ఉంది. పదిసార్లు తొక్కేటప్పుడు కంప్రెస్ అయిపోతుంది కదా, ఆ వేరు వ్యవస్థ వ్యాపిస్తుంది కదా.
హ్మ్.
అందువల్ల దానికి ఇంకా ఎక్స్ట్రా బూస్టింగ్ కోసం ఇవన్నీ మనం ఇస్తున్నాం.
హ్మ్.
ఇవన్నీ ఎక్కడైతే మా పొలంలో మీరు ఈ కెమెరా పెట్టుకొని భూతార్థం పెట్టుకొని కూడా ఎతకండి, మనుషులు నడిచే జాగానే వరకే క్లీన్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ పక్కన ఎక్కడా ఏది క్లీన్గా ఉండదు. ఎందుకంటే అదే దానికి ఆహారం. ఆ పడిన ఆకులు అక్కడే డీకంపోజ్ అయిపోయి దానికి మంచి సహజ సిద్ధమైన ఎరువులు ఉంటాయి.
హ్మ్.
అక్కడ ఉంటే మొత్తం బ్యాక్టీరియా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ నేచర్లో బతికే ఉన్నాయి.
హ్మ్.
ఆ పడిన ఆకుని ఇమీడియట్గా అది డీకంపోజ్ చేసి ఆ మొక్కకి ఆహారానికి అందిస్తుంటుంది.
హ్మ్.
అప్పుడు ఆ భూమి ఏంటంటే గుల్లబారిపోయి తేనె చెట్లకు తేనె చెట్లు ఎలా ఉంటుంది ఆ విధంగా భూమి మొత్తం కూడా పొరలు పొరలుగా ఉండిపోవడం వల్ల వర్షం వచ్చినా దాన్ని ఒక స్పాంజిలో నీళ్ళు పోస్తే మొక్కకి ఎలా అందించాలని అలా అందిస్తుంది. ఆహారం కూడా అదేవిధంగా దానికి కావాల్సిన ఆహారాన్ని తయారు చేసుకుంటుంది. ఇక్కడ ఎకో ఫ్రెండ్లీ ప్లాంటేషన్ కూడా ఉంటుంది కాబట్టి సహజ సిద్ధంగానే దానికి కావాల్సిన ఆహారాన్ని అక్కడ తయారు చేసుకునేసి తింటుంది.
హ్మ్.
కానీ అది నాయుడు గారి గొప్పతనం ఏం కాదు, ఆ మొక్క ఒక గొప్పతనం.
హ్మ్.
దానికి నేను ఒక గుళ్ళో దేవుడు ఉంటే పూజారి ఎలా ఉంటాడో అంతేగాని దేవుడు నేను అనుకుని కాళ్ళ దగ్గర వేసుకుంటే మాత్రం తప్పు.
ఉమ్,
నేను చేసింది ఏమీ లేదు. దానికి హాని కలిగించకుండా ఉండడం మాత్రం అంతవరకు ఒక రక్షకుడు లాగా ఉంటున్నాను. కానీ ఇండియా పాకిస్తాన్ బార్డర్లో దేశ దేశ ప్రజల కోసం ఎలా సైనికుడు పోరాడుతున్నాడు, ఆ విధంగా వాటి రక్షణ కోసం నేను పోరాడడం జరుగుతుంది.
ఉమ్. సైనికులు.
కానీ నేను చేసిన గొప్పతనం కూడా ఏమీ లేదు.